భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో చివరి మ్యాచ్ గురువారం నుండి ధర్మశాల వేదికగా ప్రారంభమైంది. అయితే భారత జట్టు బౌలర్లు ఇరగదీసి ఆడుతున్నారు. మొత్తం రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఇంగ్లాండ్ జట్టును కుప్పకూల్చేశారు. అయితే ఇక్కడ కనుక మనం గమనించినట్టయితే ఇప్పటికే భారత జట్టు మూడు ఒకటి ఆధిక్యంతో సిరీస్ను కైవసం చేసుకుంది. ఇప్పుడు సిరీస్లోని చివరి మ్యాచ్ గెలిస్తే ఏకంగా నూట పన్నెండేళ్ల తర్వాత భారత జట్టు టెస్ట్ క్రికెట్లో సరికొత్త రికార్డు సృష్టిస్తుంది. దీనికోసం రోహిత్ సేన ప్రత్యేక వ్యూహాలతో కూడా బరిలోకి దిగింది. అయితే ఇక ఇప్పుడు భారత జట్టు అంటే భారత బౌలర్ల జోరు చూస్తుంటే ఐదవ టెస్ట్ మ్యాచ్ గెలవడం సునాయాసంగా జరిగిపోతుందని అనిపిస్తుంది. ఎందుకనంటే టెస్ట్ క్రికెట్ సిరీస్లో కనుక చూసుకున్నట్టయితే తొలి మ్యాచ్ ఓడిపోయి సిరీస్ను కైవసం చేసుకున్న ఘటనలు చాలా అరుదు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు కేవలం ఇలాగా మూడు సార్లు మాత్రమే జరిగింది. ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో తొలి మ్యాచ్లో ఓడిన టీమిండియా మిగిలిన నాలుగు మ్యాచ్ల్లోనూ గెలిస్తే సరికొత్త రికార్డును సృష్టించడానికి సిద్ధమైనట్టు అనమాట. ఎందుకంటే పద్దెనిమిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో మొదటిసారి ఇలా జరిగింది. ఆ తర్వాత యాషెస్ సిరీస్లో ఇంగ్లాండ్పై ఆస్ట్రేలియా ఈ రికార్డును సృష్టించగలిగి గలిగింది. ఆ తర్వాత మళ్ళీ అదే జట్టు ఈ రికార్డును పునరావృతం చేసింది. మళ్ళీ యాషెస్ సిరీస్లో ఇంగ్లాండ్ మూడోసారి ఈ ఘనత సాధించింది అనమాట. ఇంకా పంతొమ్మిది వందల పదకొండులో సిరీస్లోని మొదటి మ్యాచ్లో ఇంగ్లాండ్ ఓడిపోయింది. ఈ రకంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు పన్ నూట పన్నెండేళ్ల తర్వాత భారత్కు అలాంటి ఒక అద్భుతమైన రికార్డు సృష్టించే అవకాశం లభించింది అనమాట. సో స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగిన ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో ఆఖరి మ్యాచ్ గెలిస్తే ఈ రికార్డు మనదే.